తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడైతే దిగి, ఎప్పుడైతే నువ్వు దేవుని తట్టు, ఎప్పుడైతే నీ పనులన్నిటిని విడిచిపెట్టి ఎప్పుడైతే దేవుని సన్నిధికి రాగలుగుతావో, దేవుడు అంటున్నాడు, నేను ఆకాశం నుంచి నీకున్నటువంటి పరిస్థితులన్నిటినీ కూడా తీసివేయడానికి దిగి వచ్చానంటున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడైతే దేవుని తట్టు తిరగగలుగుతావో అప్పుడు ఆయన ఆకాశము నుంచి ఆ హోరేబు అనేటువంటి పర్వతం మీదకి దిగినట్లు ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు ఆసక్తితో, ఆశతో, విశ్వాసముతో నీవు దేవుని సన్నిధిలో దేవుని తట్టు తిరిగినట్లయితే, దేవుని తట్టు నువ్వు నిలిచినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే దిగి వచ్చిన దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏంది నీరసంగా ఉన్నారు? చెప్పాలి హల్లెలూయా. దేవుడు దిగి వచ్చాడంటే మీరేమో డల్లుగా ఉన్నారు, మా దగ్గరకు రాలేదా అనుకుంటున్నారా? దేవుడు హోరేబు పర్వతం మీదకి దిగి వచ్చాడు మోషేతో మాట్లాడడానికి, మోషేను ఆశీర్వదించడానికి, మోషేను తన జీవితంలో ఒక గొప్ప నాయకుడిగా మార్చడానికి దేవుడు ఎక్కడికి దిగి వచ్చాడు? హోరేబు పర్వతము మీదకి దిగి వచ్చాడు. అలాగనే నీ జీవితంలో, నా జీవితంలో ఒక మహిమ కార్యము చేయడానికి దేవుడు ఈ స్థలంలో దిగి వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, పన్నెండవ వచనం చదువుకుందాం. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. నీవు కానీ దేవుని తట్టు తిరిగినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే నీకు తోడుగా ఉంటాడు. ఎవరికి తోడుగా ఉంటాడు? నీకు తోడుగా ఉంటాడు. నువ్వు వెళ్ళాల్సిన మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. నీకు ఏ విధముగా నడవాలో ఆ మార్గాన్ని బోధిస్తూ సిద్ధపరుస్తూ ఉంటాడు. నువ్వు ఎలాగుండాలంటే దేవుని తట్టు తిరగాలి. అర్థమవుతుందా? ఎలాగుండాలి మనము? దేవుని తట్టు తిరగాలి, మనుషుల తట్టు కాదు, అధికారుల తట్టు కాదు. ఏమైనా పని ఉందంటే అధికారులతో ఏం చేస్తాం మనం? వాళ్ళు ఎటుపోతే అటు తిరుగుతూ ఉంటారు. ఏం చేస్తారో, ఏ సాయం చేస్తారో, ఎలాగా మనకు మేలు చేస్తారని తిరుగుతూ ఉంటాం. అదేవిధంగా నీవు దేవుని తట్టు తిరిగినట్లు, ఈ మోషే దేవుని తట్టు తిరిగితే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు తోడుగా ఉండాలంటే, మన మార్గాల్లో దేవుడు తోడుగా ఉండాలంటే దేవుని తట్టు నువ్వు తిరగాలి. దేవునికి స్తోత్రం. చూడండి, నాలుగవ అధ్యాయంలో మూడవ మాట చదువుకుందాం. రెండవ మాట కానించి, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగాను. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను. అతడు దాని నేల నేలను పడవేయగానే అది పామాయి.
మోషే కూడా ఇంకా స్టార్ట్ చేశాడు. దేవుడేమో మోషేను నువ్వు వెళ్ళు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొని రావాలి, నాయకుడిగా ఉండాలంటే. మన మోషే ఏం చెబుతున్నాడంటే, నాకు అది నొప్పి, నాకు ఇది నొప్పి, నాకు అది బాగోలా, ఇది బాగోలేదని చెప్తున్నాడు. దేవుని బిడ్డలైనటువంటి మనం దేవుడు ఒక పని చెప్పినప్పుడు బాధ్యత మనం చేయటం చేయాలి. దేవుడు తోడుగా ఉన్నా అంటున్నాడు, దేవుడు దిగి వచ్చానంటున్నాడు. ఇంతగా జరిగిన తర్వాత కూడా మోషే యొక్క జీవితంలో ఒక చిన్న అనుమానము, చిన్న ఏమండి చిన్న వెలితి కనపడుతూ ఉంది. నా సమస్య ఇది, నాకున్నటువంటి పరిస్థితి ఇది, నాకున్నటువంటి బలహీనత ఇది, ప్రభువా నేను వెళ్ళలేనయ్యా అని మోషే ప్రాధేయపడుతున్నాడు.
అయినా కానీ దేవుడు మోషేను విడిచిపెట్టట్లా. మోషేను విడిచిపెట్టకుండా నీవు నాకు, నీవు నా మందకు, నువ్వు ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడిగా ఉండాలనేటువంటి
మాటను మోషేకు తెలియపరుస్తున్నాడు. ఈ మోషే ఏమో ఏమంటున్నాడు, అది నొప్పి, ఇది నొప్పి, నోటి మాంద్యం, నేను మాట్లాడలేను, అది ఇది అంటున్నాడు. అయితే దేవుడు ఏం చేశాడంటే, మోషే దగ్గర ఉన్నటువంటి ఒక కర్ర, మోషే దగ్గర ఉన్నటువంటి ఒక కర్ర, గొర్రెలు కాసే వాళ్ళ దగ్గర ఏముంటాయండి, కర్ర ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఈ మోషే కూడా మంద దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి చేతిలో ఒక కర్ర ఉంది. ఆ కర్రతోనే దేవుడు ఏం చేశాడంటే ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. తన చేతిలో ఉన్నటువంటి ఏమండి, తన చేతిలో ఉన్నటువంటి జీవము లేని దానిని దేవుడు జీవము కలిగినటువంటి దానిగా మారుస్తున్నాడు. అలాగే నీ జీవితంలో, నా జీవితంలో ఏదో చిన్న విషయంలో, చిన్న చిన్న విషయంలో మనం ఉన్నా సరే ఆ చిన్న విషయాల్ని దేవుడు జీవంలోకి మార్చి బలమైన కార్యాలుగా దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. నీవు ఎప్పుడైతే దేవుని తట్టు తిరుగుతావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉండగలుగుతావో, అప్పుడు నీ దగ్గర ఉన్నటువంటిది కొంచెమైనా దాని ద్వారానే దేవుడు మహిమమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు.
ఆ మధ్య సామస్య నగర్లో ఉన్నప్పుడు